ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు శ్రీ సాయినాథ భాగవతంలో శ్యామకు తీర్థయాత్రలు చేయాలని కోరిక ఉంది, కానీ ధనం లేదు. సర్వజ్ఞుడైన సాయి మహారాజ్ తన భక్తుని చిరకాల వాంఛ నెరవేర్చదలిచాడు. సాయినాథుని భక్తుడైన కాకాదీక్షిత్ పెద్ద కుమారుడు బాబు అనే అతని ఉపనయనము నాగపూర్లో నిశ్చయమైంది. అదే సమయంలో నానా చందోర్కర్ పెద్ద కుమారుని వివాహం గ్వాలియర్లో నిశ్చయమైంది. ఆ ఇద్దరూ సాయినాథుని తమ తమ వివాహానికి వచ్చి ఆశీర్వదించవలసిందిగా కోరారు. సాయినాథుడు వారిని మృదు మధుర వచనాలతో, నా ప్రతినిధి అయిన నా శ్యామ వస్తాడు, నేను వచ్చినట్లే అని చెప్పారు. వారు సంతోషంగా అంగీకరించారు. తీర్థయాత్రలు చేస్తానని ఎప్పుడు అనుమతి ఇమ్మని శ్యామ కోరినా ఇప్పుడు కాదులెమ్మంటూ వాయిదాలు వేస్తూ వచ్చిన సాయిబాబా ఈ రెండు వివాహాలకు వెళ్ళి ఆ తర్వాత కాశీ, గయా, ప్రయాగ, బృందావనం, మధుర మొదలైన యాత్రలన్నీ తనివి తీరా చూసిరమ్మని శ్యామకు అనుమతినిచ్చి ఆశీర్వదించారు. అంతేకాదు, నీకంటే ముందుగా నేను వచ్చి నిన్ను ఆశీర్వదిస్తాను మార్గమధ్యంలో అని కూడా చెప్పారు బాబా. శ్యామ వెంటనే అప్పాకోతే అనే భక్తుడు కూడా బయలుదేరారు. శ్యామ వెంట అప్పాకోతే అనే భక్తుడు కూడా బయలుదేరాడు. మొదట నాగపూర్లో కాకాదీక్షిత్ కుమారుని ఉపనయనానికి వెళ్ళాడు. శ్యామ స్వయంగా సాయిబాబా వచ్చినట్లు గౌరవ భక్తి ప్రపత్తులతో శ్యామను ఆదరించి ఆ పేద బ్రాహ్మణ ఉపాధ్యాయుని పూజించి దక్షిణగా రెండు వందల రూపాయలు నూతన వస్త్రాలు ఇచ్చి సత్కరించి మరీ పంపాడు దీక్షిత్. నానా చాందోర్కర్ కుమారుని వివాహానికి గ్వాలియర్కు వెళ్లారు శ్యామ. అప్పాకోతే అక్కడ నానా శ్యామకు సాయినాథునిగా భావిస్తూ అత్యంత ఆదరము, భక్తి గౌరవాలతో నూతన వస్త్రాలు సమర్పించి వంద రూపాయలు దక్షిణగా ఇవ్వగా, నానా చాందోర్కర్ వియ్యంకుడు జాతార్ అనే ఆయన కూడా శ్యామకు నూతన వస్త్రాలు బహుకరించి దక్షిణగా వంద రూపాయలు సమర్పించాడు భక్తితో. శ్యామ, అప్పాకోతే కాశీ, గయా, ప్రయాగ యాత్రలకు వెళ్లారు. కాశీలో రెండు నెలలు, అయోధ్యలో ఇరవై ఒక్క రోజులు ఉండి ప్రయాగ చేరి గయలో అక్కడి పెద్ద పురోహితుడు వీరిని అత్యంత ఆదరముతో స్వాగత సత్కారాలు చేశాడు. గయలో ప్లేగ్ వ్యాధి వ్యాపించిందేమోనని సంశయించిన శ్యామకు అలాంటిదేమీ లేదని ఆ పెద్ద పూజారి తన పెద్ద భవనంలో వసతి ఏర్పాటు చేశాడు. ఆ భవనం సింహద్వారం ఎదురుగోడపై ఉన్న సాయిబాబా ఫోటో చూసి శ్యామ చకితుడయ్యాడు. బాబా అన్నమాట ప్రకారం ఫోటో రూపంలో తనకంటే ముందు ఇక్కడ ప్రత్యక్షమయ్యాడు.
ఆహా దేవా, ఏమి నీ లీల! నాలాంటి పేద బ్రాహ్మణుడిని ఏ కష్టమూ లేకుండా కాశీ, అయోధ్య, గయా, ప్రయాగ ఎన్నో తీర్థయాత్రలు అత్యంత ఆదరంతో స్వాగతింపజేస్తూ మరీ చేయించావు అనుకుని ఆనందాశ్రువులతో బాబా దయ తలుచుకుంటూ ఆ పురోహితునితో సాయినాథుని పటం ఎట్లా సంపాదించారని అడిగాడు. అందుకతడు, నా అనుచరులు పూజారులు మన్మాడ్ పునతంబియందు రెండు వందల మంది గయాయాత్రికులకు వసతి సౌకర్యాలు సమకూర్చే పనిచేస్తుండేవారని, వారి ద్వారా సాయిబాబాను గురించి విని పన్నెండు సంవత్సరాల క్రితం షిరిడీ వెళ్ళి సాయిబాబాను దర్శించి ఆ పటమును బాబా శ్యామ అనే అతడికి చెప్పి అతడి ద్వారా ఇప్పించాడు అని చెప్పాడు. శ్యామ నిర్ఘాంతపోయాడు. ఆ పూజారి కూడా ఆ పూజారి గుర్తు కూడా రాలేదు. ఎందరో భక్తులు వస్తుంటారు కదా, కానీ ఆ శ్యామ ఈ శ్యామ ఒక్కడేనని తెలిసిన మరుక్షణం ఆ పురోహితుని ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. మరల సాయిబాబాను ప్రత్యక్షంగా దర్శిస్తున్నట్లు ఆనందానుభూతి కలిగింది. ఆ రోజు సాయినాథుని సన్నిధికి మీరే నన్ను తీసుకెళ్లారు. సాయినాథుడు నాపై అపార ప్రేమామృతం వర్షించారు. ఈ పటం మీ చేత ఇప్పించారు. మీరు స్వయంగా వచ్చారిప్పుడు. మీకు నేను చేయగల సేవ ఏమిటి అంటూ సాష్టాంగపడ్డాడు ఆ పురోహితుడు. ఆ పురోహితుడు చాలా ధనవంతుడు. అతని క్రింద వందలాది పురోహితులు పనులు చేస్తుంటారు. అతడు ఎక్కడికి వెళ్లాలన్నా పల్లకీలో వెళతాడు. అంతటి భోగి శ్యామాకు సాష్టాంగపడి శ్యామాను తన పల్లకిలో కూర్చోబెట్టుకుని తన భవనానికి పిలుచుకు వెళ్ళాడు. రాజమర్యాదలతో శ్యామాను గజారోహణం ఏనుగు మీద కూర్చుండబెట్టి గయాక్షేత్ర దర్శనం చేయించాడు. అతనికి అనుచరుని వలె సేవ చేశాడు. శ్యామాకు ఇదంతా ఒక కలలా ఉంది. సాయిదేవా, నీ మహాత్మ్యం ఏమని వర్ణించగలను? షిరిడీలోని గులకరాయితో సమానమైన నన్ను నీ అపార కరుణతో నాకు ఏనాడూ పరిచయం లేని వారి చేత ఇంత దూరాన గల గల గయక్షేత్రంలో గజారోహణం చేయించావా? శ్యామా శరీరం భక్తిభావంతో పులకరించిపోయింది. సాయినాథుని తలుచుకుని తలుచుకుని అతడి హృదయం ఆర్ద్రమై కన్నీరు సురగంగలా కారసాగింది. సాయిబాబా అప్పుడప్పుడు ధుని వద్ద కూర్చుని తనలో తాను గొణుక్కుంటున్నట్లుగా పారవస్యంతో పలుకుతుండేవారు కొన్ని కబీర్ దోహాలు. అవి విని విని తనకు కో కొన్ని కంఠస్థమయ్యాయి. వాటి అర్థాలు దేవా నాకు వివరించరా అని అడిగినప్పుడు ఆయన చెప్పారు. సాయి తుజ్సే బాహిరా కౌడీ నాహి బికాస్.
జాకే సిర్పర్ తూ ధని లాఖో మోల్ కరాయ్. ఈశ్వరా, ఏ మనుష్యుడు నీకు ఆవల బహిర్ముఖుడై ఉంటాడో అతడి వెల పైసా కూడా చేయదు. అతడికి ఎంత సంపద ఉన్నా అతడు పూజనీయుడు, నిజమైన సన్మానితుడు కాలేడు. అతడి డబ్బు దర్పంతో డబ్బు వెదజల్లి తన సన్మానం తాను చేయించుకుని తద్వారా తాను గొప్ప పూజనీయుడనని ఆత్మవంచన చేసుకోవలసిందే. మనస వాచ కర్మణ అతడిని ఇతరులు గౌరవంతో పూజించరు. కానీ ఈశ్వర, ఎవరు నిన్ను శిరస్సుపై దాలుస్తారో, అనగా నీవు ఎవరి శిరస్సుపై నీ కృపాదృష్టి ప్రసరిస్తావో, ఎవరి శిరస్సుపై నీవుంటావో, చివరు అంతర్ముఖులై నిన్ను తమ పెన్నిధిగా భావించి నీ నామం తన శిరస్సుపై నాలుకపై నిరంతరం జపిస్తూ ఉంటారో, వారు ఆగర్భ దరిద్రులైనా, ఎలాంటి మనుషులైనా, కురూపులు అవిటివారు అయినా వారి వెల లక్షల విలువ అమూల్యం. ఆ మనిషి విలువ కోట్ల ధనానికి అందనిది. అతడిని సర్వ ప్రదేశాలలో సర్వులు అపురూపంగా సన్మానిస్తారు, పూజిస్తారు, గౌరవిస్తారు. ఇంతటి అర్థం ఉంది ఆ ఒక్క దోహాలో. ఇంకా ఇంకా ఆలోచిస్తే ఎంత అర్థం ఉన్నది. దేవా, ఈనాడు నాకు జరుగుతున్న ఈ సన్మానం అంతా నీ వద్ద నేను ధూళి కణంలా పడి ఉన్న మహత్యమే సుమా. ఈ విలువ లేని సన్మానాలు నీ నామం నా నాలుక పలకటం వల్లనే సుమా. అంతర్జామి ఏక్ తుమ్ ఆత్మాకే ఆధార్, జో తుమ్ చౌడే చోడౌ హాత్ తో కౌన్ ఉతారే పార్. అంతర్యామి, నువ్వొక్కడివే ఈ సర్వ ఆత్మలకు నా ఆత్మకు ఆధారం. నీవు నా చాయి నా చెయ్యి వదిలావంటే ఇక నన్ను భవసాగరం నుండి దాటించేదెవరు? సాయి దేవా, ఏ క్షణంలోనూ నా చేయి వదలకు, నీ చరణాలకు దూరం చేయకు, ఈ అజ్ఞాని చేసే తప్పులకు కోపం తెచ్చుకోకు. నీ తిట్లు తన్నులు నాకు దీవెనలే, నన్ను శిల్పంలా చెక్కిన ఉలిదెబ్బలే. సాయి దేవా, నాకు జ్ఞానోదయం కలిగించావు. ఆహా దేవా, ఇక సద్గురువుకు చేసే స్వల్ప సేవ ఆ సద్గురు కృపతో లక్ష రెట్లు కోటి రెట్లు ఫలితం ఇస్తుందని రుజువు చేశావు దేవా. నీవు నాకు అత్యంత దగ్గరవాడవని, నీకు నేను అత్యంత సన్నిహితుడనని చనువుతో నిన్ను కొన్ని మార్లు నిర్లక్ష్యంగా మాట్లాడాను, మందలించాను, విమర్శించాను. కానీ దేవా, ఈ దాసుని తప్పులన్నీ అంతటి చనువుతోనూ నీవు క్షమించావా? సుమారు ముప్పై సంవత్సరాలు నీ సేవలో నేను ఎన్ని పొరపాట్లు చేశానో నాకే తెలియదు దేవా. నన్ను క్షమించు. పరమ గురువువైన నీవు ప్రసాదించే ఈ అద్భుత వరాలలో నా సేవ విలువ ఎంత? దేవా, నన్ను క్షమించు. ఇక ముందెన్నడూ చనువుతో నిన్ను మందలించను, నా హద్దులు మీరను అంటూ శ్యామ చేసిన మానసిక విన్నపం షిరిడీలోని ద్వారకామాయిలో సాయిబాబా విన్నారు. పకపకా నవ్వారు.
నా శ్యా నా షామ్య అంటే కిట్టిగాడని సరదాగా అంటుంటారు కదా, నా షామ్య వృధాగా బాధపడుతున్నాడు, త్వరగా వచ్చేస్తాడు నా దగ్గరకు అన్నారు గొణుకుతున్నట్లు. అక్కడి భక్తులెవ్వరికీ అదేం సందర్భమో, బాబా అలా ఎందుకన్నారో తెలియలేదు, అర్థము కాలేదు. ఏమిటో బాబా అప్పుడప్పుడు తనలో తాను ఇట్లా గొణుక్కుంటుంటారు. ఏమిటో బాబా అప్పుడప్పుడు తనలో తాను ఇట్లా గొణుక్కుంటుంటారు. ఎంతటి మహనీయులకైనా వేపకాయంత వెర్రి ఉంటుందేమో అనుకున్నారు కొందరు తర్క విద్యా ప్రవీణులైన భక్తులు. అందుకు సాయి నవ్వే వెన్నెల వాగులాంటి నవ్వే సమాధానమైంది. పన్నెండవ అధ్యాయం సమాప్తం. శ్యామకు బాబాతో గల చనువు, బాబా అతడి తల్లి మృక్కు తీర్చడానికి వణి సప్తశృంగీదేవి ఆలయం వద్దకు పంపడం, శ్యామకు రామదాసి పుస్తకాలను, విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని ఇవ్వడం, రామదాసికి బాబా బోధ, ఆ తర్వాత శ్యామ తీర్థయాత్రల కోరికను తీర్చి సాయినాథుడు శ్యామకు పరోక్షంగా ఒక సద్గురువుకు చేసిన స్వల్ప సేవ, అల్పసేవ అనల్పమైన సేవగా, విలువల కందని సేవగా ఎలా రూపొందించి ఎంతటి సన్మానము, పూజనీయత సాయినాథునికి శ్యామ ప్రతినిధి అనే అపార గౌరవాన్ని కలగజేసి గజారోహణ చేయించారో వివరణ గల ఈ అధ్యాయాన్ని భక్తి శ్రద్ధలతో పారాయణం చేసిన వారికి శ్రీ షిరిడీ సాయినాథుడు నిరంతరం చేయి వదలక మార్గదర్శనం చేస్తూ అపూర్వ పూజనీయత, సన్మార్గాలు ప్రసాదిస్తాడు. ఇందుకు సందేహం లేదు. కావలసినదల్లా మొక్కవోని విశ్వాసం, సద్గురువుపై సడలని భక్తి. అవునా? మరెందుకు ఆలస్యం? మరలా ఈ మానవ జన్మ లభ్యమవుతుందో కాదో, ఏ శరీరంలో జన్మిస్తామో అప్పుడు మనకి జిజ్ఞాస, ఆలోచన, అవకాశం, అదృష్టం, అర్హత ఉంటాయో ఉండవో ఎవరు చెప్పగలరు? ఇప్పుడు వచ్చిన ఈ అవకాశాన్ని ఎందుకు జారవిడుచుకోవాలి? సద్గురు సాయినాథ మహారాజ్ భాగవతం పారాయణం చేస్తూ బాబా వివిధ రకాల భక్తులకు బోధించిన బోధలతో ఆయన ఎవరినీ తమ ఇష్టదైవ పూజ మానుకోమని చెప్పలేదని, తమ సద్గురువును వదులుకోమని చెప్పలేదని, ఎవరెవరి విశ్వాసాన్ని బట్టి వారు దృఢంగా అనన్య భక్తి శ్రద్ధలతో సాగిపోమ్మనే చెప్పారని గ్రహిద్దామా? ఆ గ్రహింపు వస్తే చాలు, ఈ పారాయణ సఫలీకృతమైనట్లే. ఓం నమః శివాయ. ఓం శ్రీ షిరిడి సాయినాథాయ నమః.